Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో హైదరాబాద్కి వెళ్ళే వ్లాగ్ పెట్టాను. ఆ తర్వాత హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఏం చేసామన్న వ్లాగ్ పెట్టలేదు కదా. సో ఆ వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి జగన్ హాస్టల్కి వెళ్ళక ముందుకు వీడియో అనమాట. అందరం కలిసి వెళ్ళినప్పటి వీడియో. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి కానీ ఈ మధ్య ఎడిటింగ్ చేసుకోవడానికి బాగా బద్ధకం అయిపోయింది. అందుకే వీడియోస్ బాగా లేట్ అయిపోతున్నాయి. ఇంకా ఫ్యామిలీ ప్యాకేజ్ మొత్తం అందరము కలిసి హైదరాబాద్ బయలుదేరామన్నమాట. అసలు ఎందుకు వెళ్తున్నాం హైదరాబాద్కి అంటే షాపింగ్ చేయడానికైతే వెళ్తున్నాము. సో పెళ్లి షాపింగ్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. కారు డ్రైవర్ని అయితే తీసుకొని వెళ్తున్నాము. కొంచెం కొంచెం చోట్ల జగన్ కూడా డ్రైవింగ్ అయితే చేశాడనమాట. ఫైనల్లీ మేము హైదరాబాద్కి వెళ్ళి ఏం షాపింగ్ చేసాము, ఎక్కడెక్కడ తిరిగాము అన్నది మొత్తం ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. సో వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫ్యామిలీతో అందరూ కలిసి వెళ్ళటం అన్నది మీలో ఎంతమందికి ఇష్టం అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే మా ఫ్యామిలీతో అందరితో కలిసి ఉండడం చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇటు అత్తగారింటి సైడ్ అయినా వాళ్ళు అమ్మగారింటి సైడ్ అయినా సరే నాకు ఫ్యామిలీతో ఉండడం అంటే చాలా ఇష్టము. కానీ కొన్ని కొన్నిసార్లు నేను ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేను అనమాట. ఎందుకంటే నేను షాప్లో కొంచెం బిజీగా ఉన్నాను అనుకోండి, కొన్ని కొన్ని ఫంక్షన్స్కి కూడా నేను బాగా మిస్ అవుతూ ఉంటాను. సో అలా మిస్ అయినప్పుడు నేను చాలా బాధపడతానండి. ఎందుకంటే ఫంక్షన్స్ అప్పుడే అందరూ కలుస్తూ ఉంటారు. సో మనం ఎప్పుడైనా మన వాళ్ళని అందరినీ చూసుకోవాలి అంటే ఫంక్షన్స్ అప్పుడైతేనే చూసుకోగలం. నార్మల్ డేస్లో అయితే అస్సలు చూసుకోలేం కదా. ఎందుకంటే ఎవరి పనులలో వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు కాబట్టి. సో ఇలా కలిసినప్పుడైనా హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేది నా ఇష్టం అనమాట. సో నాలాగా మీలో ఎంతమంది ఇష్టపడతారన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. సో ఫైనల్లీ మేము హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. మార్నింగ్ ఎప్పుడో బయలుదేరాము. మేము వచ్చేసరికి 10:30 11 అవుతూ ఉందన్నమాట. సో మధ్యలో ఆపేసి టిఫిన్ అయితే తిన్నామన్నమాట. అందుకే జగన్ నీళ్ళ క్యాన్ పట్టుకొచ్చాడు. తర్వాత అంతా తిరిగిన తర్వాత మధ్యాహ్నానికి బాగా ఆకలేసేస్తుంటే ఒక మంచి హోటల్ ఉందని చెప్పేసి వెళ్ళాము. హోటల్ ముందు వచ్చేసి నిమ్మకాయలు చూసారా ఎట్లా పెట్టినారో. మా సైడు 2 నిమ్మకాయలు వచ్చేసి 30 రూపాయలు అమ్ముతున్నారండి బాబు. 30కి 2 ఇస్తూ ఉన్నారు. అలాంటిది ఇక్కడ కుప్పలు కుప్పలుగా నిమ్మకాయలు పెట్టేసరికి అమ్మ తీసుకుందామమ్మా అని చెప్పేసి నేను ఆపాను అనమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్, ఇంకొక ప్యాకెట్ 150, ఇంకొక ప్యాకెట్ 200 అని చెప్తున్నారు. అందులో వచ్చేసి సైజెస్ని బట్టి ఉన్నాయి. ఫైనల్లీ మేము మంచి హోటల్లో భోంచేయాలి, పిల్లలందరితో అందరం కలిసి వచ్చాం కాబట్టి అని చెప్పేసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి దరిద్రమైన హోటల్లో భోంచేసాం. నిజం చెప్తున్నా. అసలు మేము బిర్యానీ ఆర్డర్ పెట్టామండి. ఒక స్టార్టర్స్ మాత్రమే కొంచెం తినబుద్ధి అయినాయి కానీ బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటే అసలు ఆ బిర్యానీని అయితే అసలు తినలేకపోయినాం మేము. ఇంతమంది ఉన్నాం కదా, 4 తింటాంలే అని చెప్పేసి తెప్పించాము. అందులోనూ అమ్మ చెల్లి వాళ్ళు నాన్ వెజ్ తినరనమాట, ఓన్లీ వెజ్. ఇంకా మిగతా అందరం నాన్ వెజ్ తినేవాళ్ళమే. అది ఏందో తెలియదు కానీ కొంచెం తినేసరికి ఎక్కువైపోయింది. అసలు తినలేదు. అంతా ప్యాక్ చేయించుకొని అక్కడ ఉండే వాళ్ళకైతే ఇచ్చేసి మళ్ళీ షాపింగ్ మీద అయితే పడ్డాము. సో షాపింగ్ వచ్చేసి మనకి షాపింగ్ చేయాలి హైదరాబాద్లో అంటే జ్యువెలరీ బేగం బజార్‌లో సూపర్‌గా ఉంటాయండి షాప్స్ అయితే. ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయంటే అసలు కళ్ళు సరిపోవనమాట. మన దగ్గర ఉండే డబ్బులు కొంచెం ఉంటాయి. అక్కడ ఉండే ఐటెమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఏ ఐటెమ్ కొనాలి ఏంటి అన్నది అసలు అర్థం కాక పిచ్చెక్కిపోతది. సో, మనం తీసుకునేటటువంటి ఐటెమ్స్ కూడా మనము రియల్ గోల్డ్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా మనకి గోల్డ్ లాగే ఉంటాయి. సో, మేము ఏదో చూద్దామని చెప్పేసి ఒక షాప్‌లోకి వెళ్ళేసరికి షాప్ నిండా జనాలు, కస్టమర్స్‌తో నిండిపోయిందనమాట. షాప్ ఏమో చాలా చిన్నగా ఉంది. కూర్చోవడానికి కూడా లేదు. ఇవి పాపడి బిళ్ళలండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. రియల్ గోల్డ్ లాగే ఉన్నాయి. పెట్టుకుంటే కూడా ఇవి గోల్డా లేకుంటే రోల్డ్ గోల్డా అన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అన్నమాట. ఇమిటేషన్ లాగా ఉంటాయి. అసలు వడ్డానాలు ఉన్నాయండి సీజన్‌లో, మామూలుగా లేవు. అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. సరే పెళ్ళికి ఒకవేళ మనకి నచ్చితే మనం తీసుకుందాము అని చెప్పేసి. నాకైతే ఈ ఫస్ట్ నేను పట్టుకున్నదైతే బాగా నచ్చింది. తర్వాత ఇది వచ్చేసి పికాక్స్ అనమాట. మొత్తం వైట్ స్టోన్, గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇది కూడా బాగుంది కానీ కొంచెం పెద్దగా ఉంది. సో అంత పెద్దగా బాగుండదు అని చెప్పేసి మళ్ళీ అదైతే వెనక్కి ఇచ్చేసాం. ఫైనల్లీ మేమైతే ఒక వడ్డానం అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి చంపస్వరాలు. చెవులకి కింద పెట్టుకునేది కాకుండా చంపస్వరాలు ఉంటాయి కదా, అవి అన్నమాట. చూడడానికి షాప్ చిన్నగా ఉన్న షాప్ నిండా జనాలతో కిక్కిరిసిపోతుందండి ఈ షాప్ అయితే. ఇది వచ్చేసి చౌకర్ అన్నమాట. ఈ చౌకర్స్లో చాలా different different type of chokers అయితే ఉన్నాయి. ఇది కొంచెం హెవీగా ఉంది కదా, డాలర్ కూడా అంతే పెద్దగా ఉంది. నాకైతే ఇది నచ్చలేదన్నమాట. సో తన్వికి అయితే పెట్టి చూస్తున్నాం. మా తన్వి అయితే అన్ని నువ్వు చూసి నాకు ఇది కావాలి ఇది కావాలి అన్నట్టుగా చూస్తుంది, చంద్రముఖిలో కదా, చంద్రముఖి సినిమాలో చంద్రమామ అన్నట్టుగా. మొత్తానికైతే చౌకర్ కూడా ఒకటైతే తీసుకున్నాం. ఇంకా బ్యాంగిల్స్ విషయానికి వస్తే బ్యాంగిల్స్ అండి ఇవి రియల్గా దండిగా గోల్డ్ ఉన్న వాళ్ళు వేసుకుంటే గోల్డ్ అనే అనుకుంటారండి. అసలు 1 గ్రామ్ గోల్డ్ లాగా లేనే లేదు. ఎంత ప్యూర్ క్వాలిటీ ఉన్నాయంటే అసలు చాలా చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ కాస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే అక్కడికి వెళ్ళామంటే కనుక చాలా తక్కువ ప్రైస్కి మనకైతే వస్తుందండి. ఇవన్నీ కూడా బేగం బజార్లో ఉన్నాయి. ఒకసారి మీరు బేగం బజార్కి వెళ్తే మాత్రం కంపల్సరీ మీరు ఇలాంటి జ్యువెలర్స్ ఏమైనా తీసుకోవాలంటే తప్పకుండా చూడండి. ఈ సీజెడ్ ఐటమ్స్లో, స్టోన్ ఐటమ్స్లో కూడా మనకి రకరకాల కలర్స్లోను రకరకాల మోడల్స్లోనూ ఉన్నాయన్నమాట. మనం నచ్చి తీసుకున్నామంటే మాత్రం లైఫ్ వస్తాయి, నిజం చెప్తున్నా నేనైతే. ఫైనలీ ఇంక నేను ఎంతసేపు అని నిలబడుతున్నాను అని చెప్పేసి ఒక కస్టమర్ వెళ్ళగానే నేను కూడా కొంచెం ప్లేస్ దొరికితే కూర్చున్నాను అనమాట. సో కింద పాపడి బిళ్ళలు పెట్టారు కదా, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నాకు ప్లేస్ దొరికిందని చెప్పేసి నేనైతే కూర్చొని మొత్తానికి గోల్డ్ ఈ 1 గ్రామ్ గోల్డ్ షాప్లో అయితే జ్యువెలరీ అయితే తీసేసుకున్నాం. ఆ తర్వాత వచ్చేసి మేము డ్రెస్సెస్ చూడటానికి వెళ్ళాం. వెళ్తూ ఉంటే ఇవన్నీ ఫ్లవర్ బుకేస్ అండి. ఇవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. నాకు ఈ పూలన్నింటినీ చూసేసరికి నా పూల పూజే గుర్తొచ్చేసింది. అబ్బాయి ఇన్ని రకాల పూలు ఉన్నాయి, ఇవన్నీ నేను తీసుకెళ్ళానంటే నాకు నా కొదవ ఉండే పువ్వులన్నీ అయిపోతాయని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట.
సో మేము ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు షాపింగ్ చేయాలని చెప్పేసి అయితే వచ్చాము. ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటి డ్రెస్సెస్ అనమాట. డిజైనర్ పీస్లు అండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. మా చెల్లి పెళ్ళి ఉంది అని చెప్పేసి చెప్పాను కదా, సో పెళ్ళి కోసం అని చెప్పేసి షాపింగ్ చేయడానికి వచ్చాము. ఆ పెళ్ళి కోసము తీసుకోవాలనుకుంటున్నటువంటి డ్రెస్సెస్ అనమాట. అంటే పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా వెళ్ళినా కూడా వేసుకోవడానికి వస్తాయి కదా అని చెప్పేసి. సో షాప్ ఏమో చాలా చిన్నగా ఉంది ఇది కూడా, కానీ డ్రెస్సులు మాత్రం కాస్ట్ అద్దరిపోయినాయండి. ఒక్కొక్క డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3000, 4000, 5000, 7000 వరకు కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ డాల్కి వేసినటువంటి ఈ డ్రెస్ చూడండి, మొత్తం కూడా మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మగ్గం వర్క్ చేశారు, చాలా చాలా బాగుంది. ఫైనల్లీ ఇక్కడ తన్వికి అయితే చూసాం కానీ తన్వికి లేదు. తన్వి అద్దం దగ్గర ఉండి తనను తాను చూసుకుంటూ ఎట్లా మాట్లాడుతుందో చూడండి. మేము వీడియో తీస్తున్నామని చెప్పేసి గమనిస్తుందో ఏమో తెలియదు కానీ అటు ఇటు తిరుగుతూనే ఉందన్నమాట మాటి మాటికి. ఫైనల్గా ఇక్కడ కూడా తీసుకొని మరొక షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి బొడ్డు సంచులు కనిపించినాయండి. ఈ బొడ్డు సంచులు చూసారా ఎలా ఉన్నాయో? ఇంతకుముందుకు ఏదో ఓల్డ్ వర్షన్లో ఉండేవి, ఇప్పుడు అన్ని లేటెస్ట్ ట్రెండీగా అయిపోయాయి. ఇవి చూసిన తర్వాత నాకు భలే అనిపించింది. ఇవి వచ్చేసి మనం మొబైల్స్ పెట్టుకోవచ్చు, మనీ పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటాయి. అండ్ వీటికి ఉండేటటువంటి హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఫైనలీ ఇక్కడ కూడా తీసేసుకొని ఇంకొక షాప్కి అయితే బయలుదేరనమాట. ఎన్ని షాపులు తిరిగామంటే అసలు మేము, మాకు టైం కూడా సరిపోలేదు అసలు. మేము అన్ని షాపులు తిరిగేసరికి టైం సరిపోక నైట్ మేము ఇంకా 2 షాపింగ్ చేసే ఉంటే అవి ఆపేసుకొని మరి బ్యాక్ రావాల్సి అయితే వచ్చిందనమాట. ఎందుకంటే వన్ డేలో మనకు లాంగ్ జర్నీ అండి, మనకు 4 అవర్స్ పడుతుంది. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరడమే కొంచెం లేట్గా బయలుదేరాము. సో కాబట్టి మాకు టైం సరిపోలేదు. ఈ క్లాత్లు వచ్చేసి పెన్ కలంకారీ అండి. పెన్ కలంకారీలో అయితే అసలు ఉన్నాయండి కలర్స్. ఆ కలర్స్ని చూస్తేనే దిమ్మ తిరిగిపోయింది మాకైతే. అసలు అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. సో దీంట్లో అక్క వచ్చేసి ఒక 2 కలర్స్ అయితే తీసుకునింది తన శారీస్ మీదకి. నారాయణ అవేమంటారు మంగళగిరి పట్టు శారీస్ ఉన్నాయన్నమాట. దానిలో మీదకి ఒక 2 తీసుకునింది. ఇంక ఇక్కడ కేఎల్ఎం దగ్గర మేము బయట కింద వర్షం పడుతూ ఉంటే బయట నిలబడి ఉన్నాము. ఇక్కడ స్వీట్ కార్న్ అయితే అమ్ముతూ ఉన్నారనమాట. సో పిల్లలు వర్షం పడుతుంది కదా అందుకని చెప్పేసి మాకు కావాలి కావాలి అని చెప్పేసి అంటే ఆపేసామన్నమాట. ఫైనల్లీ ఇంత వర్షం పడుతున్నా కూడా రోడ్డు మీద పట్టకుండా జనాలు నడుస్తూనే ఉన్నారండి బాబు. ఆ జనాలు అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే దొబ్బుతున్నారు కూడా, అంత జనాలు ఉన్నారు. అంతమంది జనాలుండి కూడా ఎక్కడా కూడా బిజినెస్ ఒకరికి ఎక్కువ ఉంది ఒకరికి తక్కువ ఉంది అనడానికి లేదనమాట. ఎవరికి వాళ్ళకు ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా వర్షం పడుతూ ఉంటే వెంటనే కార్ అయితే పిలిపించుకొని ఇన్నార్బిట్ మాల్కి అయితే బయలుదేరామన్నమాట. సో అక్కడ కూడా కొన్ని చెప్పులు అవి తీసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే మా చెల్లి బయలుదేరాము. వర్షం పడిందంటే హైదరాబాద్లో కొంచెం వర్షం పడినా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో ఫుల్ ట్రాఫిక్ జామ్, అలాగే ఆగుకుంటూ ఆగుకుంటూ మేము వెళ్ళేసరికి చాలా టైం అన్నది వేస్ట్ అయిపోయింది మాకు. సో అందుకని చెప్పేసి మేము 2 ప్లేసెస్కి వెళ్ళాలనుకొని ఆ ప్లేసెస్కి అయితే వెళ్ళలేకపోయాము. ఫైనల్గా మా చెల్లికి షాపింగ్ అయితే చేసేసామన్నమాట. ఇన్నార్బిట్ మాల్లో అయితే అండి తిరునాళ్ళలో కదా ఉంటారు చూడండి జనాలు, సేమ్ అలా ఉన్నారు. అంత పెద్ద షాపింగ్ మాల్‌లో అంతంత కాస్ట్, అసలు చాలా కాస్ట్ ఉన్నాయండి దాంట్లో. టూ మచ్ కాస్ట్‌లున్నాయి. అంత కాస్ట్ ఉండే దానిలో తిరునాళ్ళలో కదా గుంపులు గుంపులు అయితే ఎట్లుంటారో సేమ్ అట్లే ఉన్నారు. మీకు ఆ జనాలను కూడా చూపిస్తాను. సో చూడండి. నిజంగా మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళింటే కనుక ఆ జనాలను చూస్తే మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. మేము వెళ్ళింది కూడా సండే వెళ్ళాం కదా, సండే వీకెండ్ కాబట్టి చాలా మంది వచ్చినారండి. ఆ జనాలను చూస్తేనే మేమైతే షాక్ అయిపోయినాము. ఫైనల్లీ మేమైతే పైకెక్కుతున్నాం. మా అమ్మ మాత్రం నేను రానని చెప్పేసి నిలబడిపోయింది. ఎందుకంటే తను ఒకసారి కాశీ వెళ్ళినప్పుడు ఇలా ఎక్కి కింద పడిందండి. అప్పటి నుంచి అమ్మకి ఇదంటే చాలా భయం అనమాట. అసలు ఎక్సలేటర్ ఎక్కనంటే ఎక్కనని చెప్పేసి అంటది. అందుకే తనని మెట్ల ద్వారా తీసుకొని వచ్చాడు, లేదా లిఫ్ట్ ద్వారానన్నా వస్తానంటది కానీ అదైతే ఎక్కనంటది అనమాట. సో జనాలను చూపిస్తాను చూడండి ఎట్లున్నారో. పట్టకుండా ఉన్నారండి బాబు. ఆఖరికి దీంట్లో ఉండే వాష్రూమ్స్ దగ్గర కూడా క్యూ లైన్ కట్టారనమాట లేడీస్. అంత జనాలు ఉన్నారు. ఒక్కొక్క ఫ్లోర్లోని ఒక ఫ్లోర్లో ఉన్నారేమోలే అనుకున్నాం మేము, కానీ ఒక్కొక్క ఫ్లోర్లో ఇలా ఎంతమంది అయితే ఉన్నారో అలా ఇంకొక ఫ్లోర్లో కూడా అలాగే ఉన్నారు. చూసారా ఎలా ఎక్కుతున్నారో, ఎలా దిగుతున్నారో. ఈ జనాలను చూసే మాకు డబ్బులు ఎక్కడ సంపాదిస్తున్నారా బాబు అనిపిస్తుంది మాకైతే. సో ఫైనల్లీ మేమైతే షాపింగ్ అయితే చేసేసి ఇంకా రిటర్న్ బయలుదేరేసరికి 1 గంట అయింది. సో మేము వచ్చేసరికి 4 అయిందనమాట. సో కాబట్టి ఇది ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే చాలా అలసిపోయాం. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఛార్జింగ్ కోసమని ఛార్జర్ చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నాను. ఏ షాప్లో ఖాళీ దొరుకుతుందా ఆ షాప్లోకి వెళ్ళి ఛార్జింగ్ పెట్టేసుకుందామని చెప్పేసి. అందుకే నేను ఇక్కడి వరకే వీడియో షూట్ చేశాను ఛార్జింగ్ అయిపోయినందువల్ల. సో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి. మా అమ్మ పిన్ని మాత్రం ఒకరి చేయి ఒకరు పట్టుకుంటూ ఎట్లా వస్తున్నారో చూసారు కదా. వాళ్ళిద్దరు చాలా చాలా ఇష్టంగా ఉంటారండి ఇద్దరు మాత్రం.